తెలంగాణలో ఇళ్లు కట్టుకునే వారికి గుడ్ న్యూస్ చెప్పింది ప్రభుత్వం. అందరికీ అందుబాటులో ఉండే విధంగా కొత్త పాలసీని తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తోంది. రాష్ట్రంలో ఇసుక అమ్మకాలకు కొత్త పాలసీ రూపొందించాలని అధికారుల్ని ఆదేశించారు సీఎం రేవంత్. ఇసుక విధానంపై సమీక్ష చేసిన సీఎం తమిళనాడు, కర్ణాటక, ఏపీ తదితర రాష్ట్రాల విధానాలపై అధ్యయనం చేయాలని సూచించారు. ప్రస్తుతం అమలు చేస్తున్న ఇసుక విధానం అవినీతి దందాగా మారిపోయిందని అన్నారు. తవ్వకాలు, రవాణాలో అడుగడుగునా అక్రమాలు జరుగుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు సీఎం. ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చడంతో పాటుగా ప్రజల అవసరాలకు అనుగుణంగా ఉండే విధి విధానాలతో కొత్త పాలసీ రూపొందించాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా నిబంధనలు ఉల్లంఘించి జరుగుతున్న ఇసుక క్వారీయింగ్, అక్రమ ఇసుక రవాణాను వెంటనే అరికట్టాలని సూచించారు. ఇసుక రీచులు, డంపులు తనిఖీ చేసి అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలన్న సీఎం గంటల్లో అన్ని స్థాయిల్లో అధికారులు తమ పద్ధతి మార్చుకోవాలని డెడ్లైన్ విధించారు. రెండు రోజుల తర్వాత విజిలెన్స్, ఏసీబీ విభాగాలను రంగంలోకి దింపాలని అధికారుల్ని ఆదేశించారు రేవంత్ రెడ్డి. అన్ని జిల్లాల్లో వెంటనే తనిఖీలు చేపట్టాలని, బాధ్యులైన ఏ ఒక్కరిని వదిలిపెట్టవద్దని హెచ్చరించారు సీఎం. టోల్గేట్ల వద్ద నమోదైన డేటా ఆధారంగా ఇసుక లారీల అక్రమ రవాణా మొత్తం బయటకు తీయాలని అధికారుల్ని ఆదేశించారు. ఇప్పుడు ఉన్న ఇసుక రీచులు, డంపులన్నీ తనిఖీలు చేయాలని, తప్పులుంటే ఫైన్స్ వేస్తే సరిపోదని, అంతకు మించి కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు రేవంత్ రెడ్డి.